హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు వచ్చేసి CBR Kanchipuram Saroor నగర్లో అయితే ఉన్నాను. చూసారు కదా, మా షూటింగ్ ప్లేస్ ఇదే అండి. అన్నీ కూడా రెడీగా ఉన్నాయి మనకి చీరలు. మనకి వీడియోలో ఏవేవి చూపిస్తామో అట్లా అనమాట. ఎప్పట్లాగే మనకి ఈసారి 1600 నుంచి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి వేరే వేరే రేట్లో చూపిస్తాం కదా, ఈసారి 1600 నుంచి స్టార్ట్ అయిపోతాయి. అన్నీ కూడా వెడ్డింగ్ సీజన్ స్పెషల్ శారీస్. చూసారు కదా, పేస్టల్స్లో వచ్చేసాయి. And lavender and red colour స్పెషల్స్లో కూడా ఉన్నాయి. లాస్ట్ వీక్ హిట్ మోడల్స్ అండి ఈ శారీస్ అయితే. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చాలామంది అడుగుతూ ఉన్నారంట. ఇలా స్పెషల్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఒకసారి ఇంకా మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. ఇంకా అంటే మాటల్లో కాదు చేతల్లో చెప్పాలని చీరలో చూపిస్తున్నారు మాకు.
మరి ఏంటి లెవెండర్లు జనము ఎలా చెప్తున్నారంటే మెసేజ్ల మీద మెసేజ్లు, కామెంట్ల మీద కామెంట్లు, లెవెండర్ లెవెండర్ లెవెండర్.
రెడ్లు అదే ఈసారి
ఈ పట్టు చీరలు అందరికీ చెప్తానే ఉన్నా, ఈ పట్టు చీరలు మగ్గాల మించి రావాలి, అందరికీ కావాలంటే నేను ఇవ్వలేను. లెవెండరు రెడ్ అయితే చాలా అంటే చాలామంది అనమాట. ఈసారి మనకి లెవెండర్ రాలేదు, చాలామంది మనకి మెసేజ్లు పెట్టారు. వాళ్ళ కోసం సెపరేట్గా అయితే ఒక 20-30 పీసెస్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈ వారం మనకి స్పెషల్గా మళ్ళీ సెల్ఫ్లో వచ్చేసినాయి అనమాట.
ఓకే.
ఓన్లీ లెవెండర్తో పాటు మనకి మెరూను రెడ్ కూడా వచ్చినాయి ఓన్లీ సెల్ఫ్లో. ఇలా చూడండి,
ఓకే, ఇంకా క్రేజ్ తగ్గలేదు.
డిజైన్స్ కూడా మారినాయి మనకి
అంటే లావెండర్స్ అయిపోయినాయిలే ఇంకేం తీసుకుంటారో అనుకున్నాము, అస్సలు లేదు.
అనుకుంటున్నాం, కానీ మామూలుగా లేదు. కొన్ని వేల మెసేజ్లు అయితే వచ్చినాయి లెవెండర్ కోసం అయితే నాకు ఈ సండే అంతా కూడా.
అంటే ఈ రేటుకు బయట ఎవరు ఇవ్వరు, అదొకటి.
ఇవ్వలేరు, తయారు చేయలేరు కూడా అని. ఎందుకంటే మన సిబిఆర్లో స్పెషల్గా మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలని చెప్పేసి చేస్తున్నాం అనమాట. చూడండి మెరూన్ కాంబినేషన్లో ఎంత బాగున్నాయో,
ఈసారి లావెండర్తో పాటు రెడ్, రెడ్డిష్ మెరూన్ అట్లా వచ్చాయి.
రెడ్ మెరూన్ డిజైన్స్ కూడా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. సింగిల్ కలర్లోనే మనకి డిజైన్స్ ఉన్నాయి. లెవెండర్లో అయితే కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇలాగ చాలామంది ఇన్ని వేల మెసేజ్లు వస్తున్నాయి కదా అని చెప్పేసి మేమేమి రేట్లు అయితే మాత్రం పెంచలేదు. అదే 1600కి ఇస్తున్నా, 1600కే ఇస్తున్నా.
అదే ప్రైస్ 1600.
చూడండి
అంటే ఈ క్వాలిటీ ఈ ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి.
క్వాలిటీ చూసుకోవచ్చు. ఫస్ట్ క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ ఇస్తా.
ఎందుకంటే ఈ మధ్య ఇట్లాంటివి బెనారస్లో కూడా వస్తున్నాయి, అది వేరే.
బెనారస్ మవ్వ అని చెప్పేసి చాలా ఉంటాయి. అవన్నీ కూడా 700, 600, 500 కానించి ఉంటాయి అవన్నీ.
అవును అవును.
మనం స్పెషల్గా మన ఓన్ వ్యవసాయం కాబట్టి స్పెషల్గా ఇస్తా ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600కే ఇస్తున్నా. అది కూడా మన సిబిఆర్లో చాలా స్పెషల్ ఏంటంటే free shipping.
Free shipping కూడా ఉంది.
సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇదిగోండి లెవెండర్లు, రెడ్, మెరూన్ ఇలా ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 1600లోనే ఇస్తుంది. చూసారు కదా, జస్ట్ వీడియో కోసం కొన్ని చూపిస్తున్నా, స్టాక్ అయితే ఉంది.
ఓకే ఓకే, కానీ చాలా తక్కువ అండి, మన లక్షల్లో చూసే వాళ్ళకి తక్కువ.
120 పీసెస్ వచ్చినాయి. ఇంకా తక్కువ అంటే ఈ పట్టు చీరలు అండి, మామూలుగా ఫ్యాన్సీ చీర అనుకుంటే ఒకటే డిజైన్లో ఒక 1000 చీర కావాలంటే ఒకసారి తెప్పించవచ్చు.
అదే అదే.
ఇవి అలా కాదు కదా, అందుకని
కాకపోతే ఇక ప్రతి వారం రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు, ఎంత వీలైతే అంత అట్లా.
చూడండి వస్తానే ఉంటే మనకి మధ్యలో వస్తున్నా కూడా మనకి వీడియోలో పెట్టకపోయినా ఇచ్చేస్తూ ఉంటా.
రీల్ అది
చూసారు కదా, అన్నీ కూడా మనకి 1600లోనే.
ఇవ్వండి ఇప్పుడు.
ఇవి కూడా మనకి చాలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి, రేషం పట్టులోనే కాంట్రాస్ట్లో మనం ఎవ్రీ సండే కూడా ఇస్తున్నాం. అందులో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి పెట్టుబడులకి చాలా అంటే చాలా ఒక్కొక్కరు 10 20 తీసుకెళ్తున్నారు ఇవి. అంటే ఈసారి కొన్ని డిజైన్స్ మారినాయి అనమాట, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనం స్పెషల్గానే సేమ్ 1600లోనే ఇస్తున్నాం ఇవన్నీ కూడా. అదే
green and pink same price అండి, 1600లో.
1600లోనే డిజైన్స్ అయితే చూడండి, ఈ కలర్ కాంబినేషన్స్ అవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్ అన్నీ కూడా. ఇవి కూడా మనకు ఒక 250 సారీస్ అయితే రెడీగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే,
చూడండి కలర్స్ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా.
అసలు ఇప్పుడు కూడా అండి స్టోర్లో జనాలు అయితే చాలా మంది ఉన్నారు.
ఇలా చూడండి,
కాకపోతే ఇంకా మనకి వీడియో కోసమే పెట్టారు, ఎందుకంటే వీడియో రిలీజ్ అయితే అందరు అడుగుతారు కదా, లేదా స్టాక్ లేదా అని.
ఎందుకంటే ఇప్పుడు సీజన్, వెడ్డింగ్ సీజన్ చాలా ఎక్కువ ఉంది, ప్లస్ గృహప్రవేశాలు ఉన్నాయి చాలామంది. అందుకనే సండే కంపల్సరీ స్టోర్ కన్నా వచ్చేసేయండి, మనకి వీడియో కాల్ అయినా సరే బుక్ చేసుకోండి. ఎందుకంటే సండే మ్యాక్సిమం 70 to 80% stock అయిపోతుంది, అది మాత్రం గ్యారంటీ. చూసారా ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. ఇక చూడండి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. ఇలా
స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి, ఇది కోదండరామ్ నగర్ అంటారు.
ఇలా
అంత షాపింగ్ ఏరియా ఇది, ఈజీ అడ్రస్సే, సెర్చ్ చేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. గ్రీన్ చూసారా ఎంత బాగుందో, దేనికి అదే ఏది చూసినా.
చాలా అంటే చాలా వచ్చినాయి, అన్నీ చూపించినాం కదా, ఒక 20-30 పీసులు అయితే చూపిస్తున్నా. మన ఈజీ అడ్రస్సే, మన Saroor Nagar mini tank bund అంటే ఎవరన్నా చెప్పేస్తారు. Easy address, mini tank bund కింద లైన్లోనే వస్తుంది, కోదండరామనగర్, సరూర్ నగర్.
ఇంకొకటి బ్రాంచెస్ ఉన్నాయా ఎక్కడెక్కడో విజయవాడలో అట్లని అంటున్నారు, ఇక్కడ లేవు.
ఎక్కడ బ్రాంచ్లు లేవు మనకు, ఓన్లీ హైదరాబాద్లో సరూర్ నగర్లో ఒకే ఒక బ్రాంచ్, KANCHIPURAM CBR silks.
Same అలా కొట్టండి మీరు గూగుల్లో కూడా వచ్చేస్తుంది.
ఇలా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. 1600లో ఎవ్రీ వీక్ ఇస్తానే ఉంటాయి, కానీ డిజైన్స్ ఎన్ని వచ్చినాయి చూడండి. మనకి గోల్డ్లో వచ్చినాయి, సిల్వర్ కాంబినేషన్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇలా కంచిలో చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, బార్డర్ డిజైన్ కానీ మనకి ఆ బాడీ డిజైన్ చూడండి. నేను చూపించే శారీస్ ఏదైనా సరే చాలా బడ్జెట్ రేంజ్లో ఇస్తాను. చూసే వాళ్ళకి మాత్రం చాలా హైఫైగా 10,000 12,000 ఆ రేంజ్లో కనిపిస్తాయి మీకు శారీస్ అన్నీ కూడా. ఈ కాంబినేషన్ చూడండి, అన్నీ చాలా స్పెషల్గా మంచి మంచి డిజైన్లు వస్తున్నాయి. ఎవ్రీ సండే కొత్త డిజైన్స్తో, చాలా కొత్త కాంబినేషన్స్తో, అది కూడా మగ్గం ధరలకే పట్టు చీరలన్నీ ఇస్తాం. ఇది చూడండి, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అబ్బా, నిజంగా ఎంత బాగుంది అది.
మీరు నిజంగా బ్రైడల్లో చూస్తారు ఆ చెక్స్, ఆ పికాక్ కూడా, ఆ పికాక్ చూడండి చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఆ కాంబినేషన్ మళ్ళీ
ఆ నెమలికలు అన్నది పైదాకా ఇష్టం వల్ల చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కానీ బార్డర్ కాంబినేషన్ చూడాలి,
ఎంత బాగుందో.
చాలా ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇలాంటివేమో ఒక్కొక్కటే వస్తాయి.
ఇందులో వచ్చినాయి మనకి 4-5 కలర్స్ వచ్చినాయి, కానీ డిజైన్స్ మాత్రం డిఫరెంట్గా వచ్చినాయి చూడండి.
వచ్చాయా? ఆహా, ఓకే.
ఇది ఒకటి. అంటే పట్టు చీరలే చూపిస్తున్నారు కదా అనేసి అంటారు, కానీ మన సిబిఆర్లో మాత్రం చాలా అంటే చాలా స్పెషల్. ఎవ్రీ సండే కూడా కొత్త డిజైన్లతో కంపల్సరీ వస్తాం.
అంటే ఆ డిజైన్స్ చూడండి, ప్లస్ ఆ క్వాలిటీ చూడండి.
క్వాలిటీ ఇలా చూడాలి. ఇంత మంచి డిజైన్ చూపిస్తున్నాను, ఇంత మంచి క్వాలిటీ చూపిస్తున్నాను, ఎంత ఉంటాయి 5,000 6,000 అనుకుంటారు. మన దగ్గర మాత్రం చాలా స్పెషల్గా హోల్సేల్ ధరలకే మనం రిటైల్ కస్టమర్లకు ఇచ్చేస్తున్నట్టే.
అవును,
2300లో ఇస్తున్నా చూడండి.
చూసారా, 2300.
300లో ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నా చూడండి. ఇది చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
ఆ కలర్స్ ప్యూరే, ఎవరు కాదంటారు చెప్పండి అసలు కట్టుకున్న తర్వాత.
ఇవన్నీ కూడా 2003. ఈ కాంబినేషన్
మనకి వీళ్ళు చెప్పిస్తున్నారు కానీ.
ఏది ఉంటే అది చెప్పాలి. వీడియోలో ఒకటి చూపించి షోరూమ్కి వచ్చిన తర్వాత వేరే ఇవ్వటాలు, వీడియోలో ఒక రేటు పెట్టి షోరూమ్కి వచ్చాక ఒక రేటు చెప్పాలి అన్నది ఉండదు. మీరు స్క్రీన్ షాట్ తెచ్చుకోండి, చూపించండి, ఆ పీస్ అడగండి, అదే రేటుకి ఇస్తాను, అదే క్వాలిటీ ఇస్తాను. అది మాత్రం 100% గ్యారంటీ మా సిబిఆర్లో. చూడండి కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చినాయి.
గ్రీన్కి కూడా లావెండర్ మ్యాచ్ చేశారు, అసలు అదిరిపోయింది.
చాలా చాలా అంటే చాలా స్పెషల్గా ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను. రేట్లు ఎక్కువ పెంచుకోవచ్చు నేను కూడా, నాకు అవసరం లేదు.
అవును, తెలియదు కదా ఇప్పుడు, ఎందుకంటే ఆ క్వాలిటీ అలా ఉంది మరి.
మార్కెట్లో మన షాపు ఇండియా మొత్తం ఆల్రెడీ ఎక్కడెక్కడికో జార్ఖండ్ అలాగా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి మనకి కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే మన సారీస్ అలా కనిపిస్తున్నాయి అందరికీ.
అలా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కూడా అంత మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు.
మంచిగా ఒక్కసారి షోరూమ్కి వచ్చారు, నెక్స్ట్ డే నుంచి ఇంకా మనకి కాల్సే, ఇంకా ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు 10 వేసి 20 వేసి కూడా. చూడండి ఇది ఎంత బాగుందో కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నా, 300లో.
2300.
ఇది చూడండి, యాక్చువల్గా చెప్పాలంటే ఈ కాంబినేషన్ ఓన్లీ బ్రైడల్లో వస్తుంది. మనకి బడ్జెట్ రేంజ్లో ఈ రేంజ్లో ఇవ్వాలంటే ఇవ్వలేం ఈ కలర్ కాంబినేషన్ అయితే, అంత బాగా వచ్చింది.
అవును,
2300లో ఇస్తున్నా. ఇలా
2300.
300కి వస్తాయి. ఎక్కడ కలర్స్ కానీ అంటే ఎక్కువ బాలేదే అన్నట్టు అనిపించకుండా సేమ్ టు సేమ్ దించేసారనమాట.
ఇలా
అట్లా ఉంటాయి.
ఎంత బాగున్నాయి చూడండి సారీస్ అన్నీ కూడా 2300లో. ఇప్పుడు అన్నీ కూడా చాలా స్పెషల్గా టిష్యూలో వస్తున్నాం. అది కూడా సారీ అంతా చాలా ప్లెయిన్గా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇలా చూడండి, మనకి రెడ్ కాంబినేషన్లో వచ్చినాయి. చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంటుంది సారీ. ఇలా బ్లూ కాంబినేషన్లో వస్తుంది. Colours light and dark combination అన్ని ఫేస్టల్లోనే వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్లో. ఇలా చూసుకోవచ్చు సారీ.
ఓకే, ఎక్కువ పేస్టల్స్ ఉన్నట్టున్నాయి ఇందులో.
ఇలా చూడండి, green combination, magenta combination, pink combination, ఇలా బార్డర్ కాంబినేషన్లో ఒకటి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా చూసుకోవచ్చు. ఇవి కూడా మనకి స్టాక్ అయితే చాలా వచ్చినాయి, ఓ 100 పీసెస్ అయితే వచ్చినాయి అనమాట. చాలా స్పెషల్గా లైట్ వెయిట్ శారీస్లో ఇలా
మీడియం బార్డర్స్ ఉన్నాయి కొంచెం ఎక్కువ అంటే.
అన్నీ మీడియమే ఎక్కువ వస్తున్నాయి, మరి హెవీ లెంత్ బార్డర్స్ రావట్లేదు. ఇలా ఇవన్నీ కూడా మనకి స్పెషల్ రేట్లోని 2300లో ఇస్తున్నాం. ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారు ఒకటే కలర్లో 5 శారీస్ లేవా, ఒకటే కలర్లో 10 శారీస్ లేవా అని. పట్టులో అన్ని శారీస్ కలర్ ఒకటే సింగిల్ కలర్లో ఇవ్వాలంటే కష్టం. ఏ లెవెండర్ అయితే మనం సింగిల్గా ఇవ్వచ్చు, లెవెండర్ రెడ్ సెల్ఫ్లో. ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చినప్పుడు సింగిల్ కలర్లో ఎక్కువ దొరకవు. కానీ ఇందులో వచ్చినాయి చూడండి, సింగిల్ కలర్స్లో ఒక్కొక్క కలర్లో 10 10 పీసెస్ వచ్చినాయి స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి 2300లో.
విన్నారు కదా, 2300 రూపీస్.
ఇలా చూడండి, ఇలా డిజైన్లో వచ్చినాయి, ప్లెయిన్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా 2300లో. చూడండి ఎన్ని ఉన్నాయో. జస్ట్ వీడియోలో కొన్నే చూపిస్తున్నా మీకు. ఇందులో దగ్గర దగ్గరగా 150 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. 2300లో ఇస్తున్నాం.
ఇప్పుడండి, ఇప్పుడు ఎలాంటి చీరలు ఇవి?
ఎవ్రీ సండే కొత్తగా వస్తూనే ఉంటాయి. ఎలా అంటే ఏమని చెప్తాము, చెప్పనా కూడా లేదు.
ఏమని చెప్పడానికి లేదు.
చూడండి, ఇది ఇప్పుడు ఎవరైనా అడిగితే మార్కెట్లో ఇప్పుడు అన్నీ కూడా 15,000, 17,000, 18,000 దాకా అమ్మేస్తున్నారు ఏ కలర్ కాంబినేషన్స్.
అవును,
కానీ ఇవే చీరలా కనిపిస్తాయి మీకు చూస్తే.
ఇవే చీరలు కూడా
ఇంకా అదే చీర చూడగానే క్వాలిటీ కానీ చూడండి ఎంత స్మూత్గా ఉందో క్లాత్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి. బ్రైడల్ చూసినట్టు అనిపిస్తుంది నాకైతే.
సేమ్ అలాగే ఉంది.
మనం చెప్తే కానీ తెలియదు కస్టమర్కి. ఇంత బాగున్నాయి సారీస్. రేంజ్ కూడా చాలా రీజనబుల్ రేట్, బడ్జెట్ రేంజ్ అనమాట. చాలా స్పెషల్ రేంజ్ ఇది. 2500లో ఇస్తున్నాం
చూసారు కదా కాంబినేషన్ అసలు.
మీకు. ఆ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఏం చెప్తాం, క్రియేటివిటీని మనం ప్రతిసారి మెచ్చుకోవాలి అంతే, ఇంకేం లేదు.
ఇది బ్లౌజ్.
గుర్తు చేసుకోవడం.
మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, క్వాలిటీ, ఈ మూడింటికి మన సిబిఆర్లో కొదవలేదని చెప్పాలి. అన్నింటికన్నా ఇవన్నీ ఒక మాటకు ఓకే, క్వాలిటీ ఇస్తున్నారు, కలర్ డిజైన్స్ కొత్త ఇస్తున్నారు అని చెప్పేసి రేట్లు మాత్రం మగ్గం ధరలకే.
పెంచలేదు, అవే ధరలకి.
చూడండి, 2500కి ఇస్తున్నా సారీ. కలర్ కాంబినేషన్ చూడండి, బాడీ అంతా సిల్వర్ ఇచ్చేసి బార్డర్లో గోల్డ్, ఇలా డిఫరెంట్ డిజైన్స్.
ఎందుకంటే కొన్నిసార్లు ఎంత వీవర్స్ అయినప్పటికీ ఫస్ట్ తక్కువ రేట్ పెట్టి మళ్ళీ డిజైన్స్ని బట్టి ఎక్కువ కూడా పెంచడానికి ఉంటుంది. అట్లా మనం కూడా చూస్తుంటాం.
మన సిబిఆర్లో మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఇది ఒక్కటే చాలు నాకు పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ. ఎందుకంటే హోల్సేల్ ధరలకి ఏంటి, రీసేలర్స్కు ఇదే రేట్ ఇస్తున్నారు, మన సింగిల్ సారీ తీసుకుని ఇదే రేట్ ఇస్తున్నారంట.
మనకి సింగిల్ తీసుకునే వాళ్ళకి.
అందరికీ ఒకటే రేట్ నా దగ్గర, చాలా స్పెషల్.
అవును.
అందరికీ హోల్సేల్ ధరలోనే ఇచ్చేయాలి. అందరి దగ్గర పట్టు చీరలు ఉండాలి, అది స్పెషల్గా. దానికోసం మనం హోల్సేల్ ధరలో ఇచ్చేస్తున్నాం. చూడండి ఎంత మంచి కలెక్షను. ఇవన్నీ కూడా మనకి 2500లో.
10,000 పెట్టి ఒక చీర కొంటే ఇప్పుడు 10,000కి ఓ 5 చీరలు అయితే ఈజీగా వస్తాయి.
ఈ 10,000కి 4 చీరలు ఇచ్చేస్తున్నాయి. మార్కెట్లో పెడతారు చాలామంది, 7,500కు ఒకటి, 10,000 ఒకటి, రెండు కొంటే 15,000 ఇలా ఆఫర్లు పెడతారు. కానీ మన దగ్గర ఒకటే స్పెషల్ ఆఫర్, మగ్గం ధరలకే రీచ్ చేయాలి. చూసారా, 2500లో మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. ఇలా డిజైన్స్తో పాటు కలర్స్ ఇవన్నీ కూడా మనకి 2500లో. ప్లస్ ఏంటంటే మా సర్వీస్ అయితే 100% ఉంటుంది. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్. అట్లా చూడండి కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి, జస్ట్ కొన్ని చూపిస్తున్నా. ఇందులో కూడా ఒక 100 పీసెస్ అయితే వచ్చినాయి, స్పెషల్గా చేయించినాం ఇవన్నీ కూడా. చూసారు, ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇది కూడా అలాగే ఉంది బ్రైడల్ లెక్కని. ఆ కాంబినేషన్ చూడండి, టిష్యూలో బ్యాక్గ్రౌండ్ అంతా సిల్వర్తో వర్క్ అనమాట.
ఇచ్చేసి
మన కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
బార్డర్స్ అయితే గోల్డ్తో హైలైట్ చేశారు చూడండి.
గోల్డ్ బార్డర్లో పళ్ళు చూడండి, 1 మీటర్ పళ్ళు ఇచ్చాడు. ప్లెయిన్ టిష్యూతో బ్లౌజ్ అనమాట. ఇలా ఇది చూడండి, సారీ అంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. ఇలా ఇది చూడండి, బాడీ పార్ట్ అంతా ఎలా వచ్చిందో. అన్నీ కూడా కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ కూడా మనకి పేస్టల్లోనే లైట్ షేడ్స్లోనే వస్తాయి. డిజైన్స్ మారుతూ ఉంటాయి, బాడీ డిజైన్స్ అన్నీ కూడా. ఇలా మీరు చూడండి, ఇంత హెవీ డిజైన్స్ ఉంటాయి, ఇంత గ్రాండ్గా ఉన్నాయి, వెయిట్ ఉంటాయా అనుకుంటారు. సారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లోనే వస్తాయి.
చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. అసలు ఆ కాంబినేషన్స్ చూడండి.
మెయిన్ కాంబినేషన్ ఇది ఈక్వల్ బార్డర్ వచ్చింది చూడండి.
ఇది కూడా ఈక్వల్ బార్డర్లోనే ఇదో కాంబినేషన్. ఇవన్నీ లైట్ వెయిట్లో. ఇది చూడండి, డిఫరెంట్ డిజైన్, కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఈక్వల్ బార్డర్,
ఈక్వల్ బార్డర్లో ఇంత మంచి కాంబినేషన్ ఇస్తున్నా, మంచి డిజైన్స్ ఇస్తున్నా.
పేస్టల్ కలర్ అండి.
సారీస్ అయితే మాత్రం నమ్మలేని రేట్లు. ఇంత సీజన్లో కూడా మనం ఈ ఆఫర్లో ఇస్తున్నామంటే చూడాలి. 2600లో చూసారా ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇలా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చూడొచ్చు. ఎందుకంటే చాలా సారీస్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయలేను కాబట్టి కొన్ని ఇలా పెడుతున్నాను అనమాట. జస్ట్ చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్తో.
ఇవే కాదు, నేను చూపించే ఎవ్రీ సండే చూపించే సారీసే కాకుండా మన సిబిఆర్లో చాలా స్పెషల్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్. చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి బ్రైడల్లో. ఎవ్రీడే స్టాక్ వస్తూనే ఉంటుంది చాలా స్పెషల్గా. అందులో కూడా స్పెషల్ ఆఫర్ అప్ టు 50% డిస్కౌంట్లు ఇస్తున్నా బ్రైడల్లో కూడా. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం. ఆఫ్టీలో కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఇది. మీరు ఇలా చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. రేషన్ శారీ అంతా మునియా బుటాతో వచ్చింది చూడండి,
మునియా బుట్ట కలర్ కూడా మంచి మెరూన్కి గ్రీన్ ఇచ్చారు.
Green combination. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ సారీస్, టోటల్గా సాఫ్ట్ సిల్క్ అనమాట. ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే చాలా అంటే చాలా, ఒక 15 to 20 designs ఉంటాయి ఇందులో. ఇలా చూడండి, ఇలా కాంబినేషన్స్, మంచి మంచి కాంబినేషన్స్ వస్తాయి. ఇలా చూసుకోవచ్చు. ఇలా చూడండి, లైన్స్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా 2500లో ఇలా బిగ్ బార్డర్లో ఇస్తాను కొన్ని. ఇలా చాలా వచ్చినాయి అనమాట. ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 2500లో. అంటే డిజైన్కి వచ్చేసి 4-5 కలర్స్ ఉంటాయి, ఒక్కొక్క డిజైన్కి 4-5 కలర్స్ వస్తాయి అనమాట. ఇలా చూడండి, సేమ్ డిజైన్లో కలర్స్. ఇవన్నీ కూడా మనకి 2500లో. ఇలా
2500లో లైట్ వెయిట్ చీరలు.
లైట్ వెయిట్లో జస్ట్ ఓన్లీ 50 సారీస్ మాత్రమే స్పెషల్గా పెట్టినాము. ఇవన్నీ కూడా ఓన్లీ 50 సారీస్. ఇది చూడండి ఎంత బాగుంది, 2500లో ఇస్తున్నాం. చూసారు కదా, ఇవైతే చాలా అంటే చాలామంది అడిగారు.
కంచి పట్టులోనే చాలా స్పెషల్గా డిజిటల్ వీవింగ్,
డిజిటల్ ప్రింటింగ్ కాదు, డిజిటల్ వీవింగ్.
డిజిటల్ వీవింగ్. యాక్చువల్గా చూస్తే అందరూ ప్రింటింగ్ అనుకుంటారు దాన్ని. మీకు అది కూడా చూపిస్తా వీవింగ్ ఎలా వచ్చిందో. ఇలా చూడండి, సారీ చూడండి, మనకి ఇలాగ బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సారీ అంతా మాత్రం ఇలా డిజైన్తో ఇలా చూడండి, చూసారు కదా. చూస్తాకే మనకి అదంతా ప్రింట్ లాగా అనిపిస్తుంది, కానీ మొత్తం వీవింగ్లోనే.
టోటల్ వీవింగే ఉంటుంది.
ఇలా చూడండి, ఇదంతా వీవింగ్ అనమాట. ఇందులో ఓన్లీ 2 డిజైన్సే వచ్చినాయి మనకి, ఒక 20-20 పీసెస్ వచ్చినాయి. ఎందుకంటే లాస్ట్ సండే చాలా పెట్టినాము, ఒక్క హాఫ్ అన్ అవర్లో అయిపోయినట్టు అయిపోయినాయి శారీస్ అన్నీ కూడా.
అవును,
దానికోసం మళ్ళీ స్పెషల్గా తెప్పించినాం ఇది. ఇలా చూడండి, సేమ్ డిజైన్లో కలర్స్, ఇది ఒక డిజైన్ అనమాట.
అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మనకి. ఇలా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా సేమ్ లాస్ట్ సండే అయితే ఏమైతే ఇచ్చామో అదే, కానీ చాలా డిమాండ్ ఉంది ఈ శారీస్కి అయితే. ఇలా ఇవన్నీ కూడా మనకి లాస్ట్ టైం 3500కి ఇచ్చాం. ఈ సండే కూడా అదే మనకి 3500కి ఇస్తున్నా. చూడండి, మనకి జస్ట్ 40 పీసెస్ అయితేనే ఉన్నాయి, ఇందులో ఎక్కువ లేవు. ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. అలా ఇవన్నీ కూడా మనకి 3500లో. ఇలా ఇలా చూడండి, ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్ ఉన్నాయి.
3500.
దీనికి డబల్ ఉన్నాయన్నమాట. సేమ్ కలర్ ఇంకో 2 కావాలి తీస్తాను, ఇందులో ఒక 2 కావాలి తీస్తాను. అలా డబల్ డబల్ వచ్చినాయి, చాలా స్పెషల్గా వచ్చినాయి 3500లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. ఇప్పుడు దాకా చాలా వెరైటీస్ అన్ని చూపించేసాను, ఎవ్రీ సండే చూపించే వెరైటీస్ అన్నీ కూడా. ఈరోజు అయితే కంచిలో pure 100% silk mark saris, light weight కంచిలో ఇస్తున్నా చూడండి. చూసారు కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో కాంబినేషను.
ప్యూర్ పట్టు సిల్క్ మార్క్.
100% హ్యాండ్లూమ్ సారీ. మీకు ఆ బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
అసలు ఆ బార్డర్ అదిరిపోయిందా?
మరి అందుకనే చూపిస్తున్నాను మీకు ఆ బార్డర్ చూడాలి. సేమ్ బార్డర్లో మనకు ఒక 10 కలర్స్ ఇస్తా, కానీ హ్యాండ్లూమ్ కాబట్టి ప్రతి బార్డర్లో కూడా ఈ ఫ్లవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సేమ్ టెంపుల్ అదే వస్తుంది, ఆ ఫ్లవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ప్లస్ ఇలా ఆల్ ఓవర్ బూటీ కంచి బార్డర్లో, ఇందులో కూడా చాలా అంటే చాలా కలర్స్ ఉంటాయి. ఇలా ఈ బుట్టీలో వచ్చేసి మనకి బుట్ట స్టైల్ మారుతుంది, బార్డర్ స్టైల్ మారుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి. 100% హ్యాండ్లూమ్ శారీస్. ఇందులో ఇంకో వెరైటీ వచ్చింది, అది కూడా చూపిస్తాను. చెక్స్లో చాలా స్మాల్ చెక్స్లో వచ్చేసి బుట్టి వస్తుంది.
Small checks.
ఇందులో కూడా చెక్స్లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇలా చూడండి బుటీస్ చూసారా ఎంత బాగున్నాయి కాంబినేషన్స్. అంటే జస్ట్ ఒక 20 పీసెస్ చూపిస్తాను. ఇందులో అయితే మనకు ఒక 200 పీసెస్ ఉన్నాయి. ఈ బుటాలో ఉన్నాయి, చెక్స్లో ఉన్నాయి, స్కర్ట్ బార్డర్లో వచ్చినాయి, ఆ డిజైనర్ బార్డర్లో. ఇలా కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా 100% సిల్క్ మార్క్ సారీస్ హ్యాండ్లూమ్లో ఇస్తున్నా. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఈ సండే 8500కే ఇస్తున్నా.
8500.
8500. ఇలా చూడండి,
చెక్స్లో కావచ్చు, బూటాలో కావచ్చు, బార్డర్ వెరైటీలో కావచ్చు,
బార్డర్ డిఫరెంట్, ఇలా డిజైనర్ బార్డర్లో కావచ్చు, అన్నిటిలోని కలర్స్ ఉంటాయి.
కలర్ వచ్చింది.
ఇలా ఇలా చూడండి, ఆ బుటీ స్టైల్ అన్నాను కదా, ఇలా చేంజ్ అవుతూ ఉంటుంది. మీనా బుటా వచ్చేసి అందులో పికాక్ బుటా వస్తుంది, లోటస్ వస్తుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్లో అయితే కూడా చాలా ఉన్నాయి. మంచి కాంబినేషన్స్ ఉంటాయి అన్నీ కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 8500. ఇలా చూడండి, ఇది ఒక డిజైనర్ బోర్డు.
చూసారా బార్డర్ ఎలా ఉందో?
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్, చాలా అంటే చాలా ఉన్నాయి ఇందులో మనకి. ఓన్లీ చెక్స్లోనే మనకి 100 పీసెస్ ఇస్తా. అన్నీ డిఫరెంట్గానే ఉంటాయి. స్మాల్ చెక్స్లో వచ్చేసి ఇది బిగ్ బుటా వచ్చింది, ఇందాక వచ్చింది స్మాల్ బుటా వచ్చింది. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇవి చూడండి, ఈ డిజైనర్ బార్డర్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లోని కూడా మనకి కలర్స్ ఉన్నాయి, క్వాంటిటీ కూడా ఉంది. ఇవన్నీ కూడా మనకి 8500లో ఇస్తున్నాం. ఇలా చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి 8500. ఇలా ఎన్ని వచ్చినాయి చూసారా. నేను చూపించే ఈ లైట్ వెయిట్ పట్టు సారీసే కాకుండా బ్రైడల్ కలెక్షన్లో ఉన్నాయి, గద్వాల పట్టులో ఉన్నాయి, పోచంపల్లి పట్టులో ఉన్నాయి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నిట్లో కూడా స్పెషల్ డిస్కౌంట్లో ఉన్నాయి. బ్రైడల్ అయితే మనకి అప్ టు 50% డిస్కౌంట్లో చాలా అంటే చాలా వచ్చినాయి. కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే,
ఇవే కాదు, ఫ్యాన్సీలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, పెట్టుబడి చీరలు ఉన్నాయి. ఫ్యాన్సీలో అయితే మనకి జార్జెట్లో కానీ, బెనారస్లో కానీ, సూరత్లో కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే మాత్రం చూడండి 8500లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి.
చూసారు కదా ఈసారి అంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి మొదలుపెట్టి ఇలా ప్యూర్ పట్టు వరకు అన్ని ఆఫర్లే, అన్ని వీవర్ ప్రైస్కి తీసుకోవచ్చు మన CBR కాంచీపురంకి మీరు కనుక వచ్చినట్లయితే. సో ఆన్లైన్ కూడా ఉందండి, తెలుసు కదా. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే ఒక్కసారి కాంటాక్ట్ అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.